ఆంధ్రప్రదేశ్లో గుండ్లవల్లేరు సంఘటన అనేది జగన్ గారి ప్రభుత్వంలో జరిగినట్లయితే, జగన్ గారి హయాంలో జరిగినట్లయితే, ఇదే ఏపీ డీసీఎం గారు పవన్ కళ్యాణ్ గారు రోడ్లపైకి వచ్చి నానా యాగి చేస్తూ, రోడ్లపై పడుకుంటూ, కార్లపైకి ఎక్కి సినిమాటిక్ డ్రామాలు ఎన్నో చేసేవారు. వాలంటీర్ల వల్ల 30,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అంటూ ఈ 30,000 అమ్మాయిల విషయాన్ని పదే పదే ఎన్నికల ప్రచారంలో ఉపయోగించుకుంటూ, ఈ 30,000 మంది అమ్మాయిలు మిస్ అవ్వడానికి కారణం వాలంటీర్లు అంటూ ఈ విషయాన్ని నాకు నిఘా సంస్థలు చెప్పాయి అంటూ ప్రచారం చేశాడు. ఇదే 30,000 మంది అమ్మాయిల మిస్సింగ్ కేసు విషయంలో పార్లమెంట్లో టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అడిగిన ప్రశ్నకు సమాధానంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు సమాధానమిస్తూ, ఏపీలో దాదాపు 42,660 మంది అమ్మాయిలు మిస్ అయినట్టు కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల్లో 42,000 కేసులు ఛేదించబడ్డాయి, ఇంకా 600 కేసులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయంటూ సమాధానం చెప్పారు. ఈ విషయం మాత్రం ఏపీ డీసీఎం గారికి ఏ నిఘా సంస్థలు చెప్పలేదా? అమ్మాయిల వంక చూస్తే అబ్బాయిల వెన్నులో వణుకు పుట్టేలా చట్టాలు ఉంటాయి అని చెప్పిన ఏపీ డీసీఎం గారు అతను అధికారంలో ఉండగానే గుండ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో దాదాపు 300 మంది అమ్మాయిలను నగ్నంగా ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెడతా అంటూ బెదిరిస్తున్నాడు ఒక ఏపీ డీసీఎం గారి అభిమాని. అమ్మాయిల వంక చూస్తేనే భయం పుట్టేలా చట్టాలు తీసుకొస్తానన్న పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉండగానే అమ్మాయిల వంక చూడటమే కాదు, డైరెక్ట్గా అమ్మాయిలని నగ్నంగా చూస్తూ వాళ్ళ ఫోటోలు తీస్తూ ఆ ఫోటోలను నెట్లో అప్డేట్ చేయడానికి చేస్తా అంటూ బెదిరిస్తున్నాడు ఒక అభిమాని, ఏపీ డీసీఎం గారి అభిమాని. మరి అతనికి ఏ విధమైన శిక్ష విధిస్తాడు ఏపీ డీసీఎం గారు? రాష్ట్రంలో ఎవడు తప్పు చేసినా తలలో తెగిపడేలా చట్టాలు ఉంటాయి, అది పవన్ కళ్యాణ్ తప్పు చేసినా తలలు తెగిపడేలా చట్టాలు ఉంటాయని సినిమా డైలాగులు చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు గుండ్లవల్లేరు సంఘటన విషయంలో ఎటువంటి చర్యలు తీసుకుంటాడు, ఎటువంటి చట్టాలు తీసుకువస్తాడు? లేకపోతే తన అభిమానికి, ఆ ఫోటోలు తీసిన అతనికి నాలుగు బెత్తం దెబ్బలు కొట్టి ఇంటికి పంపించేస్తాడు అతన్ని? లేకపోతే గుండ్లవల్లేరు సంఘటన అనేది అంతా ఫేకు, అమ్మాయిలు అసత్య ప్రచారం చేస్తున్నారు, ఇదంతా ప్రతిపక్షాల కుట్ర అని సాక్ష్యాలను ధ్వంసం చేసి చేతులు దులుపుకుంటారా అనేది వేచి చూడాలి.